అసలు వంశీకి నిజంగా జబ్బు చేసిందా, లేకపోతే అప్పుడెప్పుడో అంబటి చెప్పినట్టు జుట్టుకు రంగు వేయకపోవడం వల్ల ఎఫెక్ట్ ఉందా అని చెప్పి విత్ డ్యూ డెలిజెన్స్ నేనేం చేసుకున్నానంటే ఈ విషయాన్ని నాకున్న information is Grok and Chat G P T. Chat జీపీటీలో వంశీ image convert చేస్తే వంశీ బాగానే ఉన్నాడని నాకు తెలిసింది. Let us have a look. ఇది అందరికీ తెలిసిన vallabhaneni vamsi. ఇలా అయిపోయాడేంటి వంశన్న, ఇలా అయిపోయాడేంటి వంశన్న, ఒకప్పుడు పులి అన్నారు. చాట్ జీపీటీని అడిగితే వంశీకి జుట్టు రంగేస్తే బాగానే ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ పాపం చాట్ జీపీటీ కన్వర్షన్లో vallabhaneni vamsi ఫోటోని కొద్దిగా స్కిన్ షేడ్ కూడా బ్లాక్గా మార్చింది. లేకపోతే బంగారంలా నిగనగా మెరిసిపోతున్న వంశీ జుట్టుకి కొంచెం రంగేసేసి ఆయనకున్న కాంప్లెక్షన్ క్యాస్టిస్ బయట తిప్పితే ఈ రోజు మనం చూసుకుంటే కనుక he is absolutely looking fine. ఏమైనా తేడా ఉందా? అంబేద్కర్ చెప్పిందా నిజం. జుట్టుకు రంగేయడం పోవడం వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్ ఇది. దీని ప్రకారం చూసుకుంటే వంశీకి ఆరోగ్యం నిజంగా ప్రజలు చింతించేంత, కనిపించేంత, ఆలోచించేంత, జనాల విష మనసులు కలిచివేసేంత దిగ్భ్రాంతికమైన సిచ్యువేషన్లో ఉందా? లేదు అని అనిపిస్తుంది యాజ్ అన్ ఆన్ లుక్కర్ ఈరోజు.